ఒరిస్సా సేవకి వెళ్ళి చనిపోయిన ఒక దైవజనుడు కుమారుని వార్త దైవజనుడైనటువంటి అయినటువంటివి ఇంకొక వ్యక్తి ఆ దైవజనుడు చెప్పడానికి అయా దేవుడు పరిశుద్ధం తీసుకుంటాడయ్యా ఇవన్నీ సహజం అవునయ్యా అవునయ్యా ఆ చిత్తములను బట్టే బాబుని దేవుడు అని చెప్తే వాని పరుగును బట్టి వాడి క్యారెక్టర్ నంచిన విషయాలు దా విధంగా ఒక దైవజనుడు వాకించెలు ప్రయాస ప్రయాసపడుతున్నటువంటి మా నాన్నగారు మా తండ్రి గారు మా రాజుగారు అండి దావీదికి వ్యతిరేకంగా కన్న కొడుకు చంపుతున్నాడా ఏడు మెఫీ పోస్తున్నాడు ఆడ అంటాడు అయ్యా మీరు మరి అడవుల పాలు కదా రాజ్యం కోల్పోయారు కదా అధికారం పోయింది కదా కొడుకు చేతిలోకి వచ్చేసింది కదా ఇంకా మీ వెనకాలతో ఉపయోగం ఏంటని మీ ఎక్స్పర్ట్లో చేరిపోయాడు అవతల దాంట్లో చేరిపోయాడు అంటే దావీదు గుండె పగిలిచ్చి కొడుకులా చేర్చుకున్నానే రాజకుమారులు ఒకడికి సదాకాలం బల్ల యుద్ధం భోజనం చేసి ఏర్పాట్లు చేసేది ఇంత ఘనపరిస్తే ఎంత ప్రేమిస్తే ఇలా చేస్తాడు అచ్చి బాబోయ్ అని గుండెంత గాయమైపోయి దుఃఖంతో ఉన్నాడు అడవులు పాలైపోయిన తర్వాత సుఖముగా తిరిగి రాజ్యమునకు తిరిగి వస్తున్న వేళ రోడ్డు పక్కన నేల మీద కూర్చొని పుష్ప కొత్తం ఎదురు చూస్తున్నాడు రాజు నాకు స్వాగతం అన్నాడు చూశాడు ఎరా నువ్వు రాలేదు ఆ రోజున అప్పుడు అంటాడు అయ్యా నాకు రెండు కాళ్ళు లేవు తమరుతో పాటు వచ్చేద్దామని బయలుదేరి గాడిది గంత కట్టమంటే నేను పోని మాటలు మీకు చెప్పే ఉంటాడు అయ్యాడు కాళ్ళు లేక గతి లేక వీడు మోసం చేస్తే నా మనిషి కదా అడుకోసం నేను కష్టపడ్డాను అడికోసం కన్నీరు గడిచాను నా కొడుకులో కొడుకు చేర్చుకున్నాను నా బల మీద కూర్చోబెట్టాను అలాంటప్పుడు నా శ్రమలో నాతో రాడాడు వస్తే దాబీదిక లాభం లేకపోగా ఇంకా కష్టమేముంది అయినా ఉండాలని కోరుకున్నాడు యజమానుని సోయలేని పొరుగు మనకొద్దాం తోలు వాని కేక వినని పరుగు మనకొద్దు డబ్బు కోసం పరుగెత్తే పరుగు మనకొద్దు అమ్మెయ్యా అప్పుడు యువబే వెళ్ళి తన అంబుల పదిలోకి వెళ్లి మూడు బాణాలు తీసి గురి చూచి కొట్టి దెబ్బ చంపేశాడు యోవాబు చంపింది ఆ అబ్షాలో కాదు దావిదు ప్రేమని దావిధ మనసుని దావిదు విన్నపాన్ని దావిదు అభ్యర్థనని మంచా చెడు లాభమా నష్టం నీకు ఎందుక ఆయన చెప్పాడు వద్దన్న నువ్వు చేయాలంతే కదా పోయింది అయిపోయింది ఇప్పుడు ఈ చావు చూడగానే అహిమయస్ అనేవాడు ఏమన్నాడు అయ్యా నేను వెళ్ళి అబ్షాలో మీకు లేడనే వార్తను దావిదు గారికి చెప్తాను అన్నాడు అప్పుడు అన్నాడు అవసరం లేదు నోరుముసిక కూర్చో ఇదేమో శుభవార్త కాదు పెద్దో పరిగెత్తికెళ్ళదు కూర్చ ఇలాంటి మాటలు రాజు గారికి చెప్పకూడదు ఏమలే అనుకున్నాడు కూర్చోంగానే కూసి అని పిలిచి అరే నువ్వు వెళ్ళి చెప్పురా అన్నాడు ఈడికి వెంటలు పుట్టింది నేను చెప్తానంటే వద్దంటివి అదే క్షణం ఇంకొక నెల మంది చెప్తుండేవి అదేంది అంటే నువ్వు నోరుముసి కూర్చుంటావా మిలిటరీ ఇక్కడ సైన్యం ప్రశ్నించకూడదు కూర్చో నువ్వు వెళ్ళరా అన్నాడు మీరు చెప్పండి ఇప్పుడు ఏం జరిగిందో అహిమయస్సు వెళితే మేమందరం వద్దని గోల పెడుతుంటే కూడా వెయ్యి నాణ్యములు ఇస్తే ఇస్తే కూడా మేము చెయ్యం పని అంటే కూడా పది మందిని చుట్టూ పెట్టుకొని కసిగా మూడు బాణాలు గుండెలు కొట్టి చంపేసాడు దుర్మార్గుడు అని నా మీద దావీదికి వీడు చెప్తాడు ఎందుకంటే వీడు దాబీది మనిషి అహిమయస్ ఎవరు వీడు చెప్తాడు ఈడు వెళ్తే కొంప్లైంట్కి పోతే పోస్ట్ ఊస్ట్ అయిపోతే నన్ను చంపేస్తాడు దాబీదు అందుకనే కూచా నీకాహుమతి శుభార్త కుచ అని ఆడు పబ్బించాడు ఆడు వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈడేమంటాడు అయ్యానే వెళ్తానయ్యా అయ్యా నేను చెప్తానయ్యా అయ్యా కుచా అయ్యానే వెళ్తానయ్యా నీకు ఆ బహుమానం ఇస్తాడా మెచ్చుకుంటాడా ఏం వారుతాడు అది కూర్చో నాకు బహుమానం అక్కర్లేదయ్యా జీతం అక్కర్లేదు అక్కడ నేను చెప్తానయా సర్లే లేళ్ళురా అన్నాడు ఎందుకన్నాడు తెలుసా అప్పుడు ఈడి మనిషి కూసి బయలుదేరిపోయి అరగంట అయిపోయింది ఈయన ఇప్పుడు దిల్లినా ఈ కంటే ముందు మావోడే వెళ్తాడు ఎఫ్ఐఆర్ ఫస్ట్ ఇన్ఫర్మేషన్ రిపోర్ట్ ఎఫ్ఐఆర్ మన పేరున సపోర్ట్గా రాయి కానీ పని కట్టుకొని పంపించాడు అన్ని అయితే అహిమయస్ అడ్డంబడి ముందు ముందేపడి దావీ దగ్గరికి స్వాతంత్రం చెప్పండి నాకు నచ్చిన పాయింట్ ఏంటంటే దావీద్ గడపలో కూర్చొని ఉంటే ఆ పైన గుమ్మ మీద హుడు కూర్చొని ఉన్నాడు ఆడు చూసి అయ్యా ఒకడెవడో పరుగెడతాడు మామూలుగా లేదు పరుగు అని చెప్పాడు ఆడు ఎట్ట పరికెడతాడు రా అని దావి అడిగాడు ఎట్ట అని అన్నాడు అట్టయితే ఆడు ఖచ్చితంగా అహిమాసేరా అని దావి తెలిసి కూర్చున్నాడట వాని పరుగును బట్టి వాడి క్యారెక్టర్ నచ్చిన విశాడు నా పాయింట్ అది అరే అదైతే కనుక అహిమాసే వాడు ఖచ్చితంగా మంచి వార్త లేచి కూర్చొని రాగానే రాజా నమస్కారం ఎరా బాబు ఎలా ఉన్నాడు ఇప్పుడు బాబు ఎలా ఉన్నాడో అహిమయ్య తెలుసా తెలీదా చూశాడా లేదా ఈడు ఉన్నది ఉన్నది చెప్పేస్తాడని భయం కదా యోబాబుని వద్దంటాం మనోడు అన్నాడు సింపుల్గా అయ్యా యోబాబు నన్ను పంపించినప్పుడు అక్కడ చాలా మంది జనం ఉన్నారయ్యా గారిని చూడలేదయ్యా అన్నాడు మరి ఎందుకో పరిగెత్తికి వచ్చా అన్నాడు ఈలోపు ఉగురి చేత ఉగురి చేత వచ్చాడు అసలోడు అంటే ఎవడు యోబాబు మనిషి ఏం చెప్తే చెప్పేవాడు ఎట చెప్పండి అటు చెప్పేవాడు దేవునికి స్తోత్రం ఆడొచ్చాడు వచ్చి ఊహగిరి చేస్తున్నాడు రే మౌరుడైన అంశాల మేల ఉన్నాడు రా నీ శత్రుల ఆవిడ దావేద కుప్పకులిపోయి భయంకరంగా ఏడుస్తున్నాడా అయ్యో అంశాలు నీకు బదులు నేను చచ్చిపోతే బాగుండేదిరా ఎంత ఘోరం అని భయంకరంగా ఏడుస్తున్నాడు అహిమయ దావేది పక్కన నిలబడి ఉన్నాడా ఒక దైవజనుడు వాక్యం చెబితే నేను అప్పుడు కంగారు పడి నాకెందుకు ఆత్మలో ఏకీపించలేక ధ్యానిస్తే ప్రభువు నాకు ఇచ్చిన మాట అఖిమయ్యు వేస్ట్గా పరిగెత్తాడు అడ్డగోలుగా పరిగెత్తాడు కొంతమంది అలాగే పరిగెడుతున్నారు అని చెప్పినప్పుడు నేను ఎందుకు ఆత్మలో ఏకీపించలేకపోయినా సరే పెద్దవారే కదా మంచిదేలే అనుకున్నాను కానీ నేను దాని మీద నెమ్మది పొందల ఏంటి అహిమయీస్ గురించి బైబిల్లో ఎక్కడ చూసినా పాజిటివ్గా ఉంది ఈయనేమో వేస్ట్గాడు అడ్డగోలుగా పరిగెత్తాడు అంశాల గాడిదకిని అహిమయ్యకి తేడా లేదన్నట్టుగా మాట్లాడుతున్నాడు ఏంటి ఎందుకో తేడా తేడాకూడద కరెక్ట్ కాదు అనుకుని ప్రభు దగ్గర కూర్చుంటే ప్రభు నాకు నేర్పిన పాఠం ఇప్పుడు ఈ మాట వినండి అబ్షాలోము చనిపోయాడా ఎలా ఉన్నాడంటే అహిమయ్య చెప్పాడా అహిమయ్య తెలీదా చెప్పాడా మరి మరి ఎందుకు వెళ్ళినట్టు ప్రభు నాతో మాట్లాడిన మాట అహిమయ్యు దావిదును ప్రేమించేవాడు అహిమస్సు దావీదును గౌరవించేవాడు వెయ్యి నాణ్యములు ఇస్తే కూడా దావీదికి వ్యతిరేకంగా చిన్న పని చేయన నమ్మకమైన వాడు అలాంటి వాడు సైన్యములో పదోన్నతి సేనాధిపతికి నడికట్టు పొందడం అంటే చిన్న విషయం కాదు అది సకల గౌరవాలని జీతపత్యాల ఘనతలు అన్నింటినీ వద్దన్నాడు ఎందుకనంటే రాజు అంటే అంత ప్రేమ అతనికి ఉద్యోగం కంటే పదోన్నతి కంటే లా ప్రమోషన్ కంటే డబ్బు కంటే అన్నిటికన్నా రాజు అంటే పిచ్చి ప్రేమ మరి ఇన్ని చేసిన వాడు ఎందుకు వెళ్ళలేదు వెళ్ళి ఎందుకు చెప్పలేదు అని అడిగితే ప్రభు నాకు నేర్పిన పాఠం కన్న కొడుకు అబ్షాలోము రాజుకు వ్యతిరేకంగా పనిచేయడానికి కల్లారా చూశాడు రాజును చంపడానికే బరిదెగించిన సీన్ కల్లారా చూశాడు దావీదు నమ్మిన పంట యోవాబు యోబాబు దావీదికు వ్యతిరేకంగా అబ్షాలోముని చంపడం కల్లారా చూశాడు అబ్షాలోమును చంపిన యోవాబుకు అనుకూలంగా మాట్లాడే కూసి ఉత్సాహం పరుగుని కల్లారో చూశాడు అహిమయస్సుకు బాధ కలిగిందట ఏంటి ఇలా జరుగుతుంది దేవుని మనస్సును సంతోషపరచడానికి అహర్నిశలు ప్రయాసపడుతున్నటువంటి మా నాన్నగారు మా తండ్రి గారు మా రాజుగారు అనే దావీకి వ్యతిరేకంగా కన్న కొడుకు చంపుతున్నాడా యోవాబు సేనాధిపతి కొడుకు శత్రువు అయిపోయాడు సేనాధిపతి కన్నింగ్ అయిపోయాడు ఆ డెస్టెన్ కూడా డబ్బు కోసం పరిగెడుతున్నాడు మొత్తం రాజ్యమే మా నాన్నగారికి వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నారు డాడీకి ఏదో నష్టం జరుగుతుంది డాడీకి ఏదో కీడు జరుగుతుంది వీళ్ళందరూ ఏకమైపోయి నాన్నగారిని ఇబ్బంది పెడుతున్నారు ఈ పరిస్థితుల్లో నేను పోయి మా నాన్న పక్కన నిలబడాలా ఆయన గుండె బగ్గలు కూలిపోతాడేమో ఏదైనా బాధ జరుగుద్దేమో నేను పోయి మా నాన్న దగ్గర ఉండాలని నాన్న దగ్గరికి వెళ్ళాలి మొత్తం వ్యతిరేకమైపోయారు మొత్తం యాంటీ అయిపోయారు ఏదో చేస్తున్నారు రా బాబు సైన్యాధిపతి అలాగే ఉన్నాడు సైనికుడు అలాగే ఉన్నాడు కొడుకు అలాగే ఉన్నాడు బాబోయ్ ఈ దక్షిణ పక్కన ఉండాలి అనే ఒక పిచ్చి ప్రేమతో ఆరాటంతో అతని పక్కన నిలబడాలి ఆయనకి ఏదైనా చూసుకోవాలి కాపాడుకోవాలనే తాపత్రయం కొద్ది పరిగెత్తాడు తప్ప యువబాబు ఎవరు నా గురించి చెప్తే నా గురించి చెప్పడానికి వెళ్తున్నాడు అనుకుంటున్నాడు యువబాబు కానీ ఒక్క మాట యవబు చెప్పాడా అయ్యా ఆడే చంపేశాడు అని ఒక్క మాట అంటే తప్పేం కాదుగా అంటే శత్రువు మీద కూడా ఒక చెడ్డ మాట చెప్పే మనసు అహిమీసుకోలేదు ఇప్పుడు యోబాబు అని చెప్తే అది అబద్ధం కాదుగా నిజమేగా అది దావీదికి వ్యతిరేకం కాదుగా అనుకూలమైన రిపోర్టేగా అయినా ఒకడి మీద చెడు చెప్పే మనసు అహిమయించలేదు అది శీబ అని ఉన్నాడు చూసావు శీబ యోనోతాను యొక్క దాసుడు అడేం చేశాడు దావీదు అడువుల పాలైన ఇదే సందర్భంలో అప్షాలు సందర్భంలో ఆ రెండు కాళ్ళు లేదు కదా గాడిద కట్టాలని వెళ్ళిపోతాను మా నాన్నగారితో పాటు అడవిలోకి అన్నాడాడు మెఫ్ఫీ భవిష్యత్ అలాగంటే అలాగేనయ్యా అని గాడిద దగ్గంతకి తాడి వెళ్ళిపోయాడు సహజంగానే దావి అడుగుతాడు ఏడ్రా మీ వాడు మీ అయ్యారు రాలేదే అన్నాడు ఎవరన్నా అయ్యప్పజేకి రాకపోతే అని అడిగితే తెగ ఫీల్ అయిపోతారు అడుగుతాడు మరి అడగరా దేవుని చుతూ రా రాకుండా ఫీల్ అవ్వడు కానీ అని అడిగితే ఫీల్ అయిపోతున్నాడు ఆడేవరకం నాకు అర్థం కాదు సరే ఏడి మేఫీ పోస్తో అన్నాడు ఆడ అంటాడు అయ్యా మీరు మరిక అడుగులు పాలు అయిపోయారు కదా రాజ్యం కోల్పోయారు కదా అధికారం పోయింది కదా కొడుకు చేతిలోకి వచ్చేసింది కదా ఇంకా మీ వెనకాలతో ఉపయోగం ఏంటని మీ ఎక్స్పర్ట్లో చేరిపోయాడు అవతల దాంట్లో చేరిపోయాడు అంటే దావిదు గుండె పగిలిచ్చి కొడుకులా చేర్చుకున్నానే రాజకుమారులు ఒక్కడికే సదాకాలం బల్ల యుద్ధం భోజనం చేసి ఏర్పాట్లు చేసే ఇంత కనపరిస్తే ఎంత ప్రేమిస్తే ఇలా చేస్తాడు అచ్చి బాబోయ్ అని గుండెంత గాయమైపోయి దుఃఖంతో ఉన్నాడు అడవులు పాలైపోయిన తర్వాత సుఖముగా తిరిగి రాజ్యములకు తిరిగి వస్తున్న వేళ రోడ్డు పక్కన నేల మీద కూర్చొని పుష్పకత్వం కొత్తం కొంచుకుని ఎదురు చూస్తున్నాడు రాజు నాకు స్వాగతం అన్నాడు చూశాడు ఎరా నువ్వు రాలేదు ఆ రోజున అన్నాడు ఆడి మనిషి కనపడ్డా అడిగాడు రాలేదే అని అని అడిగి అనబడ్డ అని మేము అదే చేస్తుంటాం మా మీద అడుగుతాడు దేవుని స్తోత్రం రాలేదే అని అడిగాడు అలా అడగకూడదు అంటండి నువ్వు వచ్చే అదే సంతోషం పరలోకం ప్రసన్నం అని చెప్పి ధనం పెట్టాలంట ఇది ఏంటో మరి సిస్ట నాకు అర్థం అడదు తప్ప నన్ను అడిగితే నువ్వు రాలేదే అని అడిగితే తప్ప వస్తే వచ్చావని సంతోషించాలి అంతే రాలేదని అడగకూడదు నువ్వు ఎందుకని నువ్వు మా సైన్యం ఒకటి కాదా కాదన్నమాట దేవుని స్తోత్రం ఆ మొక్క ధైర్యంగా చెప్పి కడగము మళ్ళీ అట్టు ఉండదు నేను చెప్పేదానో అంటారా అప్పుడు అంటాడు అయ్యా నాకు రెండు కాళ్ళు లేవు తమరుతో పాటు వచ్చేద్దామని బయలుదేరి గాడిది దిగ్గి కట్టమంటే ఈ సేవ నన్ను మోసం చేసి పరుగు పరుగును వచ్చి లేనిపోని మాటలు మీకు చెప్పే ఉంటాడు అయ్యాడు కాళ్ళు లేక గతి లేక వీడు మోసం చేస్తే ఆప్షన్ లేక పడునాను గాడిద దాడి ఎత్తుకుపోయాడయ్యా అంటే దావిదెంత బాధపడ్డాడు తెలుసా ఇప్పుడు ఒకవేళ ఈ మెఫీ భవిష్యత్తు దావీతో పాటు అడవిలోకి వెళ్ళిపోయి ఉంటే దావేదికి ఏమన్నా లాభమా కుంటోడు కదా సార్ పరిగెత్తనాడు కదా ఎక్కడికి వెళ్ళినా వీడిని కాపాడడానికి దావీది మొయ్యాలి ఇన్ని లేకపోతే ఇద్దరు మనుషులు కేటాయించాలి దావీదికి అద్దు రూపాయి లాభం లేదు లేకపోయినా నా కొడుకు కదా నాతో ఉండాలి కదా ఆశపడ్డాడు నా మనిషి కదా అడికోసం నేను కష్టపడ్డాను అడికోసం కన్నీరు గడిచాను నా కొడుకులో కొడుకుగా చేర్చుకున్నాను నా బలం మీద పూర్చోబెట్టాను అలాంటప్పుడు నా శ్రమలో నాతో రాడాడు వస్తే దాబితికి లాభం లేకపోగా ఇంకా ఉంది అయినా ఉండాలని కోరుకున్నాడు అది కుటుంబమైనా సంఘమైనా సేవ అయినా నాయకత్వం అయినా నువ్వు కొడుకు అనుకుంటే నువ్వు ఉండాలని కోరుకుంటారు లాభ నష్టాలు ఎవడకు కావాలి తండ్రి కొడుకుల మధ్య లాభ నష్టాలంటే పనికి మళ్ళీ మాట ఏంట పనికి మళ్ళీ మాట ఏంటండి నేను కొడుకులా చూసుకున్నాను నా కష్టకాలంలో నాతో ఉండాలి కదా అని కోరుకున్నాడు అంతే వెంటనే అంటాడు దండమిట్టయ్య నువ్వు అడుగులు పాలయంత మొదలుకొని రాజు సుఖముగా రాజు సుఖముగా తిరిగి వచ్చే వరకు నేను గడ్డము కత్తిరించుకోలేదు కాళ్ళు కడుక్కోలేదు పట్టలు మార్చుకోలేదు ఇలాగే ఉన్నానయ్యా అంటే అక్కడితో నమాంతం విధి కౌకరించుకొని పోన్లే అవన్నెందుకులే సరే దా తీసుకెళ్తున్నాడు రాజు రాజ్యమును సంపాదించుకొని తిరిగి వచ్చే రోజు ఒకటి ఉందా లేదా మాట్లాడలేదు తిరిగి వచ్చినప్పుడు మనం వద్దా ఎదుర్కొన్నప్పుడు నువ్వు నాతో రాలేదే శోధన కాలంలో నిలబడలేదే పోరాటంలో నిలబడలేదే పరుగులో లేవే యుద్ధములో కన్నపడలేదు నడకడాన్ని నిన్ను పట్టుకొని రేపు దేవుడు ఏం చెబుతు చెప్తావు నాకు చెప్పినట్టు చెప్తావా నాతో మాట్లాడితే మాట్లాడతావా నాకు ముఖం సాటించినట్టు ముఖం సాటేయగలవా గ్రూపులో సైలెంట్ అయిపోయినట్టు అవ్వగలవా కుదరదా ముఖం పట్టుకొని అడుగుతాడు నువ్వు ఎందుకు రాలేదని జెన్యున్ ఆన్సర్ చెప్పాల్సిన రోజు కూడా వస్తుంది నీకు ఏం తమాషా అండి ఒక వ్యక్తి కోసమా ఒక సంస్థ కోసమా ఒక డబ్బు కోసమా ఒక పదవి కోసమా దేశములో మహారక్షణ కొరకు మోకాల మీద ప్రయాసపడుతున్నాం రాజ్యమును కోల్పోయి అడువులు పాలైపోయినప్పుడు నాతో రాలేదే వస్తే ఏం సుఖమయ్యా సుఖమో కష్టమో నాకన్నా బాధలతో పాటు ఇదొక ఒక అదనం బాధ ఉండాలని మేసుకుంటారు కానీ నువ్వు నాకు రావాలి కదా నాతో పాటు ఒక ప్రశ్న మిమ్మల్ని అడుగుతున్నాను నేను నీ పరుగు కరెక్ట్గానే ఉందా నమ్మకమైన పరుగేనా యథార్థమైన పరిగేనా కొంతమంది ఏమో బుద్ధి లేని పరుగు కొంతమేమో కుట్రపూరిత పరుగు కొంతమంది ఏమో అసలు ఈ మాట చెప్తే దావి చచ్చిపోతాడేమో కుప్పుకూలిపోతాడేమో అడిగి ఏం ఫీలింగ్స్ లేవు మీ బాబు శత్రువులందరూ పోయినంటే అడుగుబోయాడు ఒక వార్త ఎలా చెప్పాలండి ఎవరిదైనా మరణ వార్త చెప్పాలంటే మనం ఎంత ఆలోచిస్తాం అంచెలంచెలుగా మెల్లిమెల్లిగా రివీల్ చేస్తాం వాళ్ళని వాళ్ళని ప్రిపేర్ చేస్తాం ఒరిస్సా సేవకి వెళ్ళి చనిపోయిన ఒక దైవజనుడు కుమారుని వార్త దైవజనుడు అయినటువంటివి ఇంకొక వ్యక్తి ఆ చెప్పడానికి అయా దేవుడు పరిశుద్ధం తీసుకుంటాడయ్యా అయ్యా మిషనరీ పిల్లలు అందరూ ఇలాగే చనిపోయారయ్యా పలాను మిషనరీ కొడుకు ఇట్లా చనిపోయాడు పలానా దైవజనుడు కుమార్తె పలానా దైవజనుడు భార్య చనిపోయింది సేవలు ఇవన్నీ సహజం అవునయ్యా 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 ఇలాగ నలభై ఐదు నిమిషాలు చెప్పి నిజమేనయ్యా మన కుటుంబంలో జరిగితే కూడా మనం అట్లాగే స్వీకరించాలి అట్లాగే అంగీకరించాలి తప్పదు దేవుని చిత్తం అని చెప్తున్న తర్వాత అవునయ్యా ఆ చిత్తములను బట్టే బాబుని దేవుడు తీసుకున్నాడు అయ్యా అని చెప్తే ఒక్క నిమిషమే ఏడిచాడంట తేరుకొని సరే అయ్యా దేవుని చిత్తం అని ఆ జ్ఞాపకార్థ జ్ఞాపకార్థకుడికి నన్ను పిలిచారు నేను వెళితే నా సమక్షంలో ఆ దైవజనుడు కొడుకుని ఏమిటి ఇరవై సంవత్సరాల వయసుకొచ్చిన సేవకు పనికి వస్తున్న కొడుకుని అర్ధంతరంగా కోల్పోతే మిషనరీ ట్రిప్లో ఆ తండ్రి చెప్పిన సాక్ష్యం తెలుసా నేను కూడా అందరిలాగనే గుండె పగిలి చచ్చి కానీ దైవజనులను సిద్ధపరిచిన తీరు వలన నేను తట్టుకోగలిగాను అన్నాడు వా వాల్ మినిస్ట్రీ దట్ వాజ్ ఆ సభలో నేను కాదు ఇంకొక వంద మంది చెప్పిన ప్రసంగాల కంటే ఆ రోజున ఆ రోజున వన్ జీరో ఎయిట్లో కూర్చున్న దైవజుడు చెప్పిన మాటలే కాస్ట్లీ ఈ వేదిక మీద వంద మంది చెప్పిన ప్రసంగాల కంటే అదే కాస్ట్లీ ఒక తండ్రి గుండె పగలకుండా కొడుకు మరణాన్ని స్వాగతించి జ్ఞాపకార్థ కొన్ని తెలుసా ఘనమైన కృతజ్ఞతని పెట్టాడు పిచ్చకపోయింది నాకు వాక్యం చెప్పడానికి స్వరం రాలేదు ఘనమైన కృతజ్ఞత పెడితే ఏం టైటిల్ పెట్టేవాయ బాబు నా కొడుకును ఒరిస్సా మిషనరీ ఆమెకు ఒక విత్తనంగా విత్తాను చూసుకొని రాబోయే సంవత్సరంలో పంట అంటున్నాడు ఆశ్చర్యపోయాను నేను మా సంఘంలో చెప్పాను ఆ దైవజనుడి ఆత్మీయ స్థాయి కంటే నాదొక మెట్టు తక్కువని చెప్పాను సంఘంలో నేను చెప్పను ఈ గారు ఎప్పుడు వస్తే అప్పుడే డియన ఎప్పుడు ఇస్తే అప్పుడు ఆయన అడుగు పెడితే చాలు ఆయన ఆకాశానికి ఎత్తాడు నన్ను నేను మా సంఘంలోనూ ఆ సభ వేదిక మీద మైకులోను చెప్పాను నేను ఈ దైవజనుడి కంటే ఒక మెట్టు తక్కువే ఉన్నాను ఇలాంటి దుఃఖమే నాకే జరిగితే నా ఇంట్లో జరిగితే నేను ఇంత ఇంత స్థితిప్రజ్ఞతగా నిలబడి ధైర్యంగా మాట్లాడలేడేమో భయపడతానేమో దుఃఖపడతానేమో ఇతని స్థాయి చాలా ఎక్కువ ఉందని చెప్పాను అడికి అసలు ఫీలింగ్స్ ఎలా లేవు మీ అబ్బాయి చచ్చిపోయాడు ఎట్ట చెప్తే అటు తీసుకెళ్ళి నువ్వు మొరటోడతాను కాదు ఆ భయంకరమైన సమయాన్ని క్యాష్ చేసుకుండా ట్రై చేస్తున్నవాడు సేబ అనే మోసపూర్తిమైన దాసుడు అంటే రాజు దగ్గర ప్రయోజనం కోసం ఆ అమౌ శుభవంతులేని బలి చేస్తావా నీ ప్రయోజనం కోసం వేరే ఒకటి మీద ఎంత నీ పరుగు సీబా పరుగా నీ పరుగు కూషి పరుగా నీ పరుగు అబ్సాలమును చంపుడుకై సరదాపడి పరిగెత్తినటువంటి యాబాబు పరిగా అసలు అంశాలము ఉన్నాడా పోయాడా సోయ్ లేకుండా పరిగెత్తినటువంటి కల్చర్ గాడితే పొరుగా రెండు రెండు మాటలు ఆయన చంపితే నీకు పది తులములు విండిస్తాను నా నడిక బహుమతి ఇస్తానన్నా పరుగెత్తని ఒకడున్నాడు బహుమతి ఇస్తాను అన్నా పరుగెత్తని ఒకడున్నాడు అదే అహిమయస్సు నీకేం బహుమతి రాదుగా ఎందుకంటే నాకు బహుమతి అక్కర్లేదు అయినా పరిగెడతాను అన్నాడు బహుమతి ఇస్తానన్నా ఒకడు పరిగెత్తడం లేదు దేవుని చిత్తం కాదు కాబట్టి ఇక్కడ బహుమతి రాదు అని తెలిసినా పరిగెడుతున్నాడు అహిమైస్త దేవుని చిత్తం అని నీ పరుగు ఎలాగ ఉంది ఈ సంవత్సరం నీ పరుగు అర్థవంతంగా ఉండాలని ఆశీర్వాదకరంగా ఉండాలని వ్యర్థమైన పరుగు అర్థం లేని పరుగు తోలు వాణి కేక వినని పరుగు యజమానుని మోయని పరుగు కుట్రపూరితమైన పరుగు అహంభావంతో కొన్ని పరుగు వ్యర్థమైన పరుగు ఇవన్నీ కట్టుబెట్టి నువ్వు దేవుని కోసం ఒక యోగ్యమైన నమ్మకమైన పవిత్రమైన నడిపింపులో ఉన్న మంచి పరుగు పరిగెత్తి బహుమానం పొందాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను